Hi hello నమస్తే, welcome to Mahaa Sports. పాకిస్తాన్లో ఆడేదే లేదని ఇప్పటికే బీసీసీఐ వెల్లడించిన చాంపియన్ ట్రోఫీ నిర్వహణపై పీఠముడి మిగిసిన పాకిస్తాన్ క్రికెట్ బోర్డు తీరుమారలేదు. పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లో చాంపియన్స్ ట్రోఫీ పర్యటన చేపట్టాలనుకుంటున్న పీసీబీ ప్రయత్నాలకు ఐసీసీ గండికొట్టింది. బీసీసీఐ అభ్యంతరంతో ఐసీసీ షాక్ ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది. దీంతో పీఓకేలో ట్రోఫీ టూర్ పేరిట భారత్ను కవ్వించాలనుకున్న పాకిస్తాన్ ప్రయత్నం విఫలమైంది.
పాకిస్తాన్లో ఆడేది లేనిది ఛాంపియన్స్ ట్రోఫీ కోసం అక్కడికి వెళ్లబోమని బీసీసీఐ గతంలోనే స్పష్టం చేసింది. పాకిస్తాన్ కూడా హైబ్రిడ్ విధానంలో ఛాంపియన్స్ ట్రోఫీ నిర్వహణకు నిరాకరిస్తున్న పరిస్థితుల్లో అసలు టోర్నీ నిర్వహణే సందిగ్ధంలో పడింది. దీనికి తోడు క్రికెట్ను అడ్డుపెట్టుకుని పీఓకేలో ఛాంపియన్స్ ట్రోఫీ పర్యటన నిర్వహించి భారత్ను కవ్వించాలని దాయాది దేశం ప్రయత్నించింది. దీనిపై బీసీసీఐ అభ్యంతరం వ్యక్తం చేయడంతో ఐసీసీ కన్నెర్ర చేసింది. గత్యంతరం లేని పరిస్థితుల్లో పాకిస్తాన్ క్రికెట్ బోర్డు పీఓకేలో తలపెట్టిన ఛాంపియన్స్ ట్రోఫీ పర్యటనను నిలిపివేసింది. నవంబరు పదహారున ఇస్లామాబాద్లో ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు ట్రోఫీ పర్యటన ప్రారంభం కానుంది. ట్రోఫీ టూర్ అద్భుత పర్యాటక ప్రాంతాలైన స్కర్డు, ముర్రీ, హుంజా, ముజఫరాబాద్లో సాగుతుందని ఎక్స్ ఖాతాలో పీసీబీ పోస్టు చేసింది. స్కర్డు, ముర్రీ, ముంజా, ముజఫరాబాద్ నగరాలు పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నాయి. దీనిపై బీసీసీఐ కార్యదర్శి జైషా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. తక్షణం స్పందించాలని కోరారు. దీంతో పీఓకేలో ట్రోఫీ పర్యటనను నిలిపివేస్తూ ఐసీసీ నిర్ణయం తీసుకుంది. ట్రోఫీ పర్యటనపై చర్చలు ఇంకా కొనసాగుతున్నాయని, ఇలాంటి ప్రాంతాలకు ట్రోఫీని తీసుకువెళ్లేందుకు ఐసీసీ అనుమతించదని ఐసీసీ అధికారి ఒకరు తెలిపారు.
టీమిండియా కెప్టెన్ రోహిత్ భార్య రితిక పన్నంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. రోహిత్ రితిక జంటకు తొలి సంతానంగా కుమార్తె కలగగా ఇప్పుడు రెండో సంతానంతో ఉత్సాహంగా ఉన్నారు. తన భార్య రెండో బిడ్డకు జన్మనివ్వబోతుండడంతోనే బోర్డర్ గవాస్కర్ సిరీస్ ఆడేందుకు జట్టుతో పాటు రోహిత్ శర్మ ఆస్ట్రేలియాకు వెళ్లకుండా ఆగిపోయాడు. ఇందుకోసమే అతను ఈ నెల ఇరవై రెండున ఆరంభమయ్యే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ తొలి టెస్టుకు దూరమవుతున్నాడని కూడా వార్తలు వచ్చాయి. అయితే శుక్రవారమే రితిక ప్రసవం జరగడం, తల్లి బిడ్డలు ఆరోగ్యంగా ఉండడంతో రోహిత్ ఈ మ్యాచ్లో ఆడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనుకున్నట్లు జరిగితే రోహిత్తో పాటు టీమిండియా కూడా ఇది గుడ్ న్యూస్ అవుతుంది. సెంచరీలతో తిలక్ వర్మ, సంజు శాంసన్ జోహెన్సన్ బర్గ్లో వీర విధ్వంసం సృష్టించడంతో సౌత్ ఆఫ్రికాతో జరిగిన చివరి టీ ట్వంటీలో టీమిండియా భారీ విజయం సాధించింది. దక్షిణాఫ్రికాపై మూడు ఒకటితో నాలుగు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ను టీమిండియా కైవసం చేసుకుంది. కొడితే సెంచరీ లేదంటే డకౌట్ అన్నట్లుగా ఆడుతున్న సంజు ఐదు మ్యాచ్ల్లో మూడు సెంచరీలు కొట్టగా సెంచూరియన్లో సెంచరీ కొట్టిన ఉత్సాహంలో తిలక్ వర్మ జోహనన్ బర్గ్లోను వంద కొట్టి రికార్డు విజయంలో భాగమయ్యాడు.
బంతి పడిందంటే చాలు సిక్స్ లేదంటే ఫోర్.
ఎక్కడ ఎలా బౌలింగ్ చేసినా క్రీజులో ఉన్న ఇద్దరూ నువ్వా నేనా అన్నట్టు ధ్వంసరచన సాగిస్తే పాపం బౌలర్లు మాత్రం ఏం చేస్తారు? జోహన్నెస్బర్గ్లో సఫారీ బౌలర్ల పరిస్థితి ఇదే. ఒక బ్యాటర్ రెచ్చిపోయి ఆడుతూ ఉంటే మరో ఎండ్లో ఉన్న బ్యాటర్కు స్ట్రైకింగ్ వస్తే బాగుండు అనుకుంటారు బౌలర్లు. కానీ ఇక్కడే సీన్ రివర్స్ అయింది. ఒక ఎండ్లో సంజూ శాంసన్ వేగంగా ఆడుతుంటే మరో ఎండ్లో తిలక్ వర్మ మరింత కసిగా రెచ్చిపోయి బ్యాటింగ్ చేశాడు. పిడుగుల్లాంటి వీరి షాట్లకు బంతి బుల్లెట్ వేగంతో బౌండరీలు దాటుతుంటే స్కోర్ బోర్డు రాకెట్ వేగంతో పరుగులు తీసింది. ముందు బుల్లెట్ల వర్షం కురిపించింది ఓపెనర్ అభిషేక్ శర్మ. అతను అవుట్ కావడంతో హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్న సఫారీ బౌలర్లకు క్షణాల్లోనే అర్థమైంది ముందుగా అవుటైన ప్లేయరే నయమని. హైదరాబాదీ తిలక్ వర్మ అంతగా సౌతాఫ్రికా బౌలర్లకు చుక్కలు చూపించాడు. జోహన్నెస్బర్గ్లో శుక్రవారం జరిగిన చివరి టీ ట్వంటీ మ్యాచ్లో తొలుత పవర్ ప్లేలో సంజూ శాంసన్, అభిషేక్ శర్మ రెచ్చిపోగా అనంతరం తిలక్ వర్మ, సంజూ శాంసన్ జోడీ బ్యాటింగ్లో విశ్వరూపం ప్రదర్శించారు. సంజూ శాంసన్, తిలక్ వర్మలు ఇద్దరూ అదరగొట్టారు. ఒకే టీ ట్వంటీ మ్యాచ్లో ఇద్దరూ సెంచరీలు చేసి నాటౌట్గా నిలిచి రికార్డు సృష్టించారు. సంజూ శాంసన్ యాభై ఆరు బంతుల్లో one nought nine not out, Tilak Varma నలభై ఏడు బంతుల్లో వన్ ట్వంటీ నాటౌట్గా నిలిచాడు. వీరిద్దరి విధ్వంసంతో టీమిండియా నిర్ణీత ఇరవై ఓవర్లలో వికెట్ నష్టానికి రెండు వందల ఎనభై మూడు పరుగుల భారీ స్కోర్ నమోదు చేసింది. టీమిండియా బ్యాటర్లు అంతగా రెచ్చిపోయిన అదే పిచ్ మీద సఫారీ జట్టు పరుగులు చేయలేక చతికిలపడింది. టీమిండియా సాధించిన స్కోర్లో సగం పరుగులకే కుప్పకూలి ఘోర పరాజయం పాలైంది. టాస్ గెలిచిన టీమిండియా బ్యాటింగ్ ఎంచుకుంది. వరుసగా రెండు మ్యాచ్ల్లో డకౌట్గా వెనుదిరిగిన సంజూ శాంసన్ గత మ్యాచ్లో హాఫ్ సెంచరీతో చెలరేగిన అభిషేక్ ఇన్నింగ్స్ మొదలుపెట్టారు. యాన్సన్ బౌలింగ్లో స్లిప్లో అభిషేక్ ఇచ్చిన క్యాచ్ను హెండ్రిక్స్ జారవిడవడం సఫారీ జట్టుకు కాస్ట్లీగా పరిణమించింది. మరోవైపు సంజూ తొలుత అటాకింగ్ మొదలుపెట్టగా అవతలి ఎండ్లో అభిషేక్ అందుకున్నాడు. Team India innings live match అన్నట్లుగా కాకుండా హైలైట్స్ చూస్తున్న భావనే కలిగింది. వరుసగా ఫోర్లు, సిక్సర్ల వర్షం కురిసింది. ఈ మ్యాచ్లో పదిహేడు ఫోర్లు, ఇరవై మూడు సిక్సర్లు నమోదయ్యాయి. బౌండరీలతోనే భారత్ రెండు వందల ఆరు పరుగులు చేసిందంటే విధ్వంసం ఏ స్థాయిలో సాగిందో అంచనా వేయవచ్చు. తొలి మ్యాచ్లో సెంచరీ తర్వాత వరుసగా రెండు డకౌట్లతో ఫెయిలైన సంజూ ఈసారి మళ్లీ బ్యాట్కు పని చెప్పాడు. గత మ్యాచ్లో ఫామ్లో ఉన్న అభిషేక్ మరోసారి రెచ్చిపోయాడు. యాన్సన్ వేసిన తొలి ఓవర్ మాత్రమే దక్షిణాఫ్రికా జట్టుకు ఊరట. ఆ ఓవర్లో నాలుగు పరుగులే వచ్చాయి. కానీ కొయెట్టి వేసిన తర్వాతి ఓవర్లో ఫోర్, సిక్స్తో విధ్వంసానికి శ్రీకారం చుట్టాడు శాంసన్. తర్వాత అభిషేక్ కూడా జోరందుకున్నాడు. రెండు వందల ఎనభై నాలుగు పరుగుల కొండంత లక్ష్యం ఛేదించడం దాదాపు అసాధ్యమే. అయితే బ్యాటింగ్ పిచ్పై దక్షిణాఫ్రికా పోరాడుతుంది అని అనుకుంటే అనూహ్య పతనంతో ఆశ్చర్యపరిచింది. టీమిండియా పేసర్ అర్షదీప్ సింగ్ ఆరంభంలోనే ప్రత్యర్థిని కోలుకోలేని దెబ్బతీయడంతో పవర్ ప్లేలోనే సౌతాఫ్రికా చేతులెత్తేసింది. ఇన్నింగ్స్ మూడో బంతికే హెండ్రిక్స్ను బౌల్డ్ చేసిన అతను తర్వాతి ఓవర్లో వరుస బంతుల్లో మార్క్రమ్, క్లాసెన్లను అవుట్ చేశాడు. నిప్పులు కురిపించాడు. దక్షిణాఫ్రికా పతనానికి బలమైన పునాది వేశాడు అర్షదీప్. మరో ఎండ్లో హార్దిక్ సైతం పదునైన బౌలింగ్తో దక్షిణాఫ్రికాకు చెక్ పెట్టాడు. మరో ఓపెనర్ రికిల్టన్ను ఒక పరుగుకే పెవిలియన్కు పంపాడు. భారత్ బ్యాటింగ్ సమయంలో పూర్తిగా బ్యాటింగ్ పిచ్ను తలపించిన సర్ఫేస్ టీమిండియా పేసర్ల స్వింగ్ బౌలింగ్తో బౌలింగ్ పిచ్ను తలపించింది. దీంతో మూడు ఓవర్లలో నాలుగు వికెట్ల నష్టానికి పది పరుగులతో సఫారీ టీం కుప్పకూలేలా కనిపించింది. ఈ పరిస్థితిలో ట్రిస్టన్ స్టబ్స్, డేవిడ్ మిల్లర్ పోరాడి జట్టు పరువు నిలిపారు. స్టబ్స్ ఇరవై తొమ్మిది బంతుల్లో నలభై మూడు పరుగులు, డేవిడ్ మిల్లర్ ఇరవై ఏడు బంతుల్లో ముప్పై ఆరు పరుగులు చేయగా చివరిలో యాన్సెన్ ఇరవై తొమ్మిది పరుగులతో కాస్త పోరాడాడు. ట్రిస్టన్ స్టబ్స్ను లెగ్ స్పిన్నర్ బిష్నోయ్ అవుట్ చేయడంతో సౌతాఫ్రికా పోరాటం ఎంతోసేపు కొనసాగలేదు. స్పిన్నర్లు వరుణ్ చక్రవర్తి, అక్షర్ పటేల్ తలో రెండు వికెట్లు తీసుకున్నారు. అర్షదీప్ సింగ్ మూడు వికెట్లు తీసుకున్నాడు. దీంతో సౌతాఫ్రికా పద్దెనిమిది పాయింట్ రెండు ఓవర్లలో నూట నలభై ఎనిమిది పరుగులకే ఆలౌటైంది. మరో పది బంతులు ఉండగానే సిరీస్ చివరి మ్యాచ్లో టీమిండియా నూట ముప్పై ఐదు పరుగులతో భారీ విజయం సాధించింది. పరుగుల సునామీ సృష్టించిన భారత బ్యాటర్ల దెబ్బకు పలు కొత్త రికార్డులు నమోదయ్యాయి. సౌతాఫ్రికాలో వికెట్ నష్టానికి భారత్ రెండు వందల ఎనభై మూడు పరుగులు చేసింది. విదేశాల్లో టీ ట్వంటీలో టీమిండియాకు ఇదే అత్యధిక స్కోరు. అంతేకాదు, దక్షిణాఫ్రికాలో ఓ జట్టు చేసిన అత్యధిక స్కోరు కూడా ఇదే. రెండు వేల ఇరవై రెండులో సౌతాఫ్రికా టీ ట్వంటీ లీగ్లో టైటాన్స్ జట్టు మూడు వికెట్ల నష్టానికి చేసిన రెండు వందల డెబ్బై ఒక్క పరుగుల రికార్డును భారత్ తిరగరాసింది. టీ ట్వంటీలో టీమిండియాకు ఇది రెండో అత్యుత్తమ స్కోర్. గత నెలలో హైదరాబాద్లో బంగ్లాదేశ్పై మన జట్టు ఆరు వికెట్లు నష్టపోయి రెండు వందల తొంభై ఏడు పరుగులతో అత్యధిక టీమ్ టోటల్ నమోదు చేసింది. అంతేకాదు, ఐసీసీ పూర్తి సభ్య దేశాల్లో ఓ అంతర్జాతీయ టీ ట్వంటీ ఇన్నింగ్స్లో ఇద్దరు బ్యాటర్లు సెంచరీలు చేయడం ఇదే మొదటిసారి. మిగిలిన అన్ని జట్లను పరిగణలోకి తీసుకున్నా ఇద్దరు బ్యాటర్లు సెంచరీలు చేయడం మూడో అంతర్జాతీయ టీ ట్వంటీల్లో వరుసగా రెండు సెంచరీలు చేసిన భారత బ్యాటర్లలో తిలక్ వర్మ రెండో స్థానంలో నిలిచాడు. మిగిలిన అన్ని జట్లను పరిగణలోకి తీసుకున్నా ఇద్దరు బ్యాటర్లు సెంచరీలు చేయడం మూడోసారి మాత్రమే. ఈ ఏడాది చైనాపై జపాన్, రెండు వేల ఇరవై రెండులో బల్గేరియాపై చెక్ రిపబ్లిక్ ఆటగాళ్లు ఈ ఘనత అందుకున్నారు. అంతర్జాతీయ టీ ట్వంటీలో వరుసగా రెండు సెంచరీలు చేసిన భారత బ్యాటర్లలో తిలక్ వర్మ రెండో స్థానంలో నిలిచాడు. శాంసన్ మొదటి స్థానంలో ఉన్నాడు. ప్రపంచ క్రికెట్లో తిలక్ ఐదో ఆటగాడు కావడం విశేషం. టాప్ టెన్ జట్లలో ఇరవై మూడు సిక్సర్లతో ఓ ఇన్నింగ్స్లో అత్యధిక సిక్సర్లు సాధించిన దేశంగానూ భారత్ రికార్డు నెలకొల్పింది. గతంలో ఇరవై రెండు సిక్సర్లతో ఆఫ్ఘనిస్తాన్, వెస్టిండీస్ పేరిట సంయుక్తంగా ఉన్న రికార్డును టీమిండియా బద్దలు కొట్టింది.
ఓవరాల్గా ఇరవై ఏడు సిక్సర్లు సాధించిన జింబాబ్వే తొలి స్థానంలో ఉంది. ఒకే క్యాలెండర్ ఇయర్లో అంతర్జాతీయ టీ ట్వంటీలో మూడు సెంచరీలు సాధించిన తొలి ఆటగాడిగా సంజు శాంసన్ రికార్డు సాధించాడు. ఈ క్యాలెండర్ ఇయర్లోనే కేవలం ఐదు మ్యాచ్ల వ్యవధిలోనే సంజు మూడు సెంచరీలు సాధించడం విశేషం.
వెస్టిండీస్తో జరుగుతున్న ఐదు టీ ట్వంటీల సిరీస్ను ఇంగ్లాండ్ గెలుచుకుంది. వరుసగా మూడు టీ ట్వంటీ మ్యాచ్లలో గెలిచి మూడు సున్నాతో మరో రెండు మ్యాచ్లు ఉండగానే సిరీస్ను దక్కించుకుంది. మూడో టీ ట్వంటీలో ఇంగ్లాండ్ జట్టు మూడు వికెట్ల తేడాతో విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన వెస్టిండీస్ జట్టులో రోవ్మన్ పావెల్ యాభై నాలుగు, రొమారియో ముప్పై, అల్జారీ జోసెఫ్ ఇరవై ఒకటి పరుగులు చేయడంతో ఇరవై ఓవర్లో ఎనిమిది వికెట్లకు నూట నలభై ఐదు పరుగులు చేసింది. ఇంగ్లాండ్ బౌలర్లో మహ్మద్ మూడు, ఓవర్టన్ మూడు వికెట్లతో కూడా రాణించారు. నూట నలభై ఆరు పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ జట్టులో will jacks ముప్పై రెండు, శామ్ కరన్ నలభై ఒకటి, లివింగ్ స్టోన్ ముప్పై తొమ్మిది పరుగులతో పట్టుదలగా ఆడడంతో ఇంగ్లాండ్ పంతొమ్మిది పాయింట్ రెండు ఓవర్లో ఏడు వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని అందుకుంది. ఐపీఎల్ మెగా వేలానికి సమయం దగ్గర పడుతుండగా వేలం బరిలో నిలిచే తుది ఆటగాళ్ల సంఖ్యపై స్పష్టత వచ్చింది. ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలో సౌదీ అరేబియాలోని జెడ్డాలో ఐపీఎల్ మెగా వేలం జరగనుంది. ఈ వేలంలో మొత్తం ఐదు వందల డెబ్బై నాలుగు మంది ఆటగాళ్లు పాల్గొనబోతున్నట్లు కూడా బీసీసీఐ ప్రకటించింది.
ఐపీఎల్ మెగా వేలం బరిలో ఐదు వందల డెబ్బై నాలుగు మంది పాల్గొంటున్నట్లు బీసీసీఐ ప్రకటించింది. వేలంలో పాల్గొనే ఆటగాళ్ల లిస్టులో చోటు చేసుకున్న పదిహేను వందల డెబ్బై నాలుగు మంది ఆటగాళ్ల ప్రాథమిక జాబితాను కుదించి తాజా లిస్టును బీసీసీఐ వెల్లడించింది. ఈ ఐదు వందల డెబ్బై నాలుగులో మూడు వందల అరవై ఆరు మంది భారత ఆటగాళ్లు కాగా రెండు వందల ఎనిమిది మంది విదేశీ క్రికెటర్లు. బీహార్ యువ సంచలనం పదమూడు ఏళ్ల వైభవ్ సూర్యవంశీ కనీస ధర ముప్పై లక్షలతో ఈ వేలం బరిలో దిగనున్న అతి పిన్న వయస్సు ఆటగాడిగా నిలిచాడు. కాగా ఈ వేలంలో ఎనభై ఒక్క మంది ఆటగాళ్ల కనీస ధర రెండు కోట్లు. Pant, Shreyas, K L Rahul, Arshdeep, Shami, Siraj, Chahal, Avesh Khan, Buttler, Rabada, Nortje, Maxwell తదితర ఆటగాళ్లు అత్యధిక కనీస ధర విభాగంలో ఉన్నారు. ఒకటి పాయింట్ ఐదు కోట్ల కనీస ధరతో ఇరవై ఏడు మంది, ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్లతో పద్దెనిమిది మంది, కోటి రూపాయలతో ఇరవై మూడు మంది ఆటగాళ్లు వేలానికి సిద్ధమయ్యారు. ఇటు ఐపీఎల్ ఫ్యాన్స్, అటు ఫ్రాంచైజీల ఓనర్లలోనూ ఉత్కంఠ తారాస్థాయికి చేరడంతో ఆటగాళ్ల వేలంపై మరింత ఆసక్తి పెరుగుతోంది.
ఉప్పల్ స్టేడియంలో హైదరాబాద్ తో జరుగుతున్న రంజీ ట్రోఫీ గ్రూప్ బి మ్యాచ్ లో ఆంధ్ర కెప్టెన్ షేక్ రషీద్ డబుల్ సెంచరీతో మెరిశాడు. కరణ్ షిండే కూడా సెంచరీతో సత్తా చాటడంతో ఆంధ్ర జట్టు ఆధిక్యంలోకి దూసుకువెళ్లింది.
భవిష్యత్ ఆశాకిరణంగా కితాబందుకున్న యువ సంచలనం ఆంధ్రప్రదేశ్ ఆటగాడు రషీద్ అద్భుతమైన ఆట తీరు ప్రదర్శించాడు. హైదరాబాద్పై రెండు వందల మూడు పరుగులతో ఆకట్టుకున్నాడు. కరణ్ సిందే సైతం నూట తొమ్మిది పరుగులతో సెంచరీ సాధించడంతో ఆంధ్ర కుదుటపడింది. రెండు వికెట్లకు నూట అరవై ఎనిమిది పరుగుల ఓవర్ నైట్ స్కోరుతో తొలి ఇన్నింగ్స్ కొనసాగించిన ఆంధ్ర మూడో రోజు ఆట ముగిసే సమయానికి తొమ్మిది వికెట్లకు నాలుగు వందల నలభై ఎనిమిది పరుగులు సాధించింది. హైదరాబాద్ తొలి ఇన్నింగ్స్లో మూడు వందల ఒక్క పరుగులకు ఆలౌట్ కాగా ఆంధ్రకు నూట నలభై ఏడు పరుగుల కీలక ఆధిక్యం లభించింది. హైదరాబాద్ బౌలర్లలో సివి మిలింద్ రెండు, రక్షణ్ రెడ్డి రెండు, అనికేత్ రెడ్డి నాలుగు వికెట్లతో రాణించగా తనయ్ త్యాగరాజన్ ఒక వికెట్ తీసుకున్నాడు.
ప్రో కబడ్డీ లీగ్ పదకొండవ సీజన్లో పట్నా పైరేట్స్ వరుస విజయాలతో దూసుకుపోతుంది. సీజన్ ఆరంభం నుంచి పట్నా జట్టు దూకుడు నిలకడగా కొనసాగిస్తుంది. బెంగాల్ వారియర్స్ జట్టుతో జరిగిన మ్యాచ్ లో యాభై రెండు ముప్పై ఒకటి పాయింట్ల తేడాతో అనాయాస విజయం సాధించింది. పట్నా తరపున దేవాంక్ పదిహేను పాయింట్లు, ఆర్యన్ పదకొండు పాయింట్లతో అదరగొట్టారు. జట్టుకు ఘన విజయాన్ని కట్టబెట్టారు. అయితే బెంగాల్ జట్టులో నితిన్ కుమార్ పదకొండు పాయింట్లతో రాణించాడు. మరో మ్యాచ్ లో జైపూర్ పింక్ పాంథర్స్ ముప్పై రెండు ఇరవై నాలుగుతో గుజరాత్ జెయింట్స్ పై గెలుపు సాధించింది. ఇంటా బయట పేసా స్పిన్నా, కుడి చేతి వాటమా ఎడమ చేతి వాటమా, టెస్ట్ సిరీస్ లో ప్రతి మ్యాచ్ కి ముందు సహజంగా టీమ్ మేనేజ్మెంట్ చేసే కసరత్తు ఇది. పిచ్ స్వభావాన్ని బట్టి ఏ ప్లేయర్ని ఎలా ఎంచుకోవాలో, ప్రత్యేకించి బౌలింగ్ విభాగంలో ఎవరెవరు ఉండాలో నిర్ణయించుకునే ముందు ఎదురయ్యే డైలమా ఇది. అయితే ఎలాంటి ఆలోచన చేయకుండానే ఖచ్చితంగా ఎంచుకునే ఆటగాడు ఒకడున్నాడు. అతనే మహమ్మద్ షమి. ఫిట్ గా ఉంటే చాలు ఈ బెంగాల్ స్పీడ్ స్టార్ ప్రత్యర్థులకు చుక్కలు చూపిస్తాడు. ఏడాదిగా గాయంతో దూరమైన ఈ మేటి పేసర్ మధ్యప్రదేశ్లో రంజీ మ్యాచ్లో చెలరేగాడు. నాలుగు వికెట్లతో ఫిట్నెస్ నిరూపించుకున్నాడు. అంతే, అతనిని ఆస్ట్రేలియాలో జరిగే బోర్డర్ గవాస్కర్ సిరీస్ కు పంపాలని కూడా డిమాండ్ మొదలైంది. అసలు ఏముంది షమీలో, ఎందుకు అతనికి అంత ప్రయారిటీ?
చాలా కాలంగా టీమిండియా టెస్టు సన్నాహకాల్లో మహ్మద్ షమి అత్యంత కీలకమైన ఆటగాడు. బంతిని రెండు వైపులా స్వింగ్ చేయగల నైపుణ్యంతో పాటు కంగారు పెట్టే పేస్ ప్రత్యర్థి బ్యాటర్లకు అతన్నో సింహస్వప్నంగా మార్చాయి. ఆకట్టుకునే గణాంకాలు, చివరిగా ఆడిన సిరీసుల్లో చూపిన ప్రతిభా పాటవాలు ఇట్టే చెబుతాయి అతనో విస్మరించలేని ప్లేయరని, ఎప్పటికీ ఆధారపడదగిన పేసరని. కఠినమైన ఖచ్చితత్వానికి మారుపేరుగా నిలిచే తన పేస్తో ప్రత్యర్థుల డిఫెన్స్ను కకావికలు చేసే షమి టెస్టు క్రికెట్లో మేటిగా కెరీర్ మలుచుకున్నాడు. షమి కేవలం అరవై నాలుగు టెస్టుల్లోనే రెండు వందల ఇరవై తొమ్మిది వికెట్లు తీశాడు. అది ఇరవై ఏడు పాయింట్ ఏడు నాలుగు సగటుతో. దీన్ని బట్టే చెప్పవచ్చు అన్ని రకాల కండిషన్స్లోనూ అతనెంతగా ప్రభావం చూపాడో. కెరీర్లో నాలుగు వికెట్ల హాల్ పద్నాలుగు సార్లు అందుకున్న షమి ఐదు వికెట్ల హాల్ను ఆరుసార్లు, పది వికెట్ల హాల్ను రెండుసార్లు అందుకున్నాడు. బెస్ట్ బౌలింగ్ యాభై ఆరు పరుగులకు ఆరు వికెట్లు. అది పటిష్టమైన ఆస్ట్రేలియాపై షమి నమోదు చేసిన మూడు పాయింట్ సున్నా మూడు ఎకానమీ రేట్ ఆటలో అతనెంతటి నియంత్రణలో ఉంటాడో చెబుతోంది. ఈ గణాంకాలు చాలు షమి టీమిండియాకు ఎంతటి కీలక ప్లేయరో చెప్పడానికి.
అంతర్జాతీయ క్రికెట్లో, ప్రత్యేకించి టెస్టు క్రికెట్లో షమీని టాప్ క్లాస్ పేసర్గా చూపే ఉదాహరణలు ఎన్నో. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీనే తీసుకుంటే షమీ నాలుగు టెస్టుల్లో ఇరవై ఒక్క వికెట్లు తీశాడు. ఇరవై రెండు పాయింట్ ఒకటి తొమ్మిది సగటుతో. అందులో రెండో టెస్టులో యాభై ఆరు పరుగులకు ఆరు వికెట్ల మ్యాచ్ విన్నింగ్ స్పెల్ కూడా ఉంది. షమీ విజృంభణతో టీమిండియా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని రెండు ఒకటితో గెలిచింది. రెండు వేల ఇరవై ఒకటి ఇంగ్లండ్ సిరీస్లోనూ షమీ నాలుగు టెస్టుల్లో పదిహేను వికెట్లు తీశాడు. ఇరవై ఐదు పాయింట్ ఒకటి మూడు సగటుతో ఈ సిరీస్ను టీమిండియా మూడు ఒకటితో నెగ్గింది. రెండు వేల ఇరవై న్యూజిలాండ్ సిరీస్ను టీమిండియా షమీ ప్రతిభ కారణంగానే గెలిచింది. రెండు వికెట్లలో ఈ బెంగాల్ పేసర్ పదమూడు వికెట్లు తీశాడు. అది అబ్బురపరిచే పదిహేడు పాయింట్ ఆరు తొమ్మిది సగటుతో. అందులో రెండు టెస్టుల్లో తీసిన ఐదు వికెట్ల హాల్ కూడా ఉంది. ఎఫెక్టివ్ బౌలర్గా షమీని నిలబెడుతున్నవి అతని పేస్, అంతకు మించిన స్వింగ్. దీనికి తోడు వేగాన్ని మేళవించి మరీ సీమ్ను రాబట్టుకోగల అద్భుత నైపుణ్యం షమీ సొంతం. అందుకే మేటి బ్యాటర్లు సైతం అతని బౌలింగ్లో షాట్లు ఆడేందుకు ఇబ్బంది పడుతుంటారు. ప్రత్యేకించి మేఘావృతమైన పరిస్థితుల్లో షమీని ఆడడం వికెట్తో చెలగాటమే. అనుకూల పరిస్థితుల్లో అతను మరింత ప్రమాదకారి అనడంలో సందేహమే లేదు. షమీకున్న బలాల్లో అడాప్టబిలిటీ ఒకటి. ఆస్ట్రేలియాలోని పేస్, స్వింగ్కు అనుకూలించే పిచ్లపైనే కాదు, స్పిన్నర్లకు స్వర్గధామం లాంటి భారతదేశంలోని రన్నింగ్ ట్రాకులపైనా వికెట్లు తీయగల సత్తా, నేర్పు షమీని వరల్డ్ టాప్ క్లాస్ పేసర్గా నిలిపాయి. అరవైకి పైగా టెస్టులాడిన అనుభవంతో మహ్మద్ షమీ టీమిండియా బౌలింగ్ దాడులను మరింతగా పదునెక్కించాడు. ప్రత్యేకించి మహ్మద్ సిరాజ్, ముఖేష్ కుమార్, శార్దూల్ ఠాకూర్ తదితరులకే కాక తాజా దేశవాళీ దాడులకు పదునెక్కించే తీరు అనుసరణీయం. ప్రత్యేకించి బుమ్రాతో కలిసినప్పుడు ఈ బౌలింగ్ ద్వయాన్ని అడ్డుకోవడం ఎలాంటి ప్రత్యర్థులకైనా అసాధ్యమే. షమీతో కూడిన బౌలింగ్ మేళవింపులన్నీ సక్సెసే. మహ్మద్ షమీ జట్టులో కచ్చితంగా ఉండాలని కోరుకునేలా చేసే మరో కీలకాంశం అతని నాయకత్వ పటిమ. బుమ్రా వంటి స్ట్రైక్ బౌలర్ లేని సందర్భాల్లో ఆ లోటు కనిపించకుండా సహచర బౌలర్లను సమన్వయం చేసుకుంటూ బౌలింగ్ దాడులను ముందుకు తీసుకువెళ్లగల సమర్థత షమీకి ఉంది. జట్టులో పోటీతత్వం సడలిపోకుండా యువ బౌలర్లను సపోర్ట్ చేయడంలో మేటి ఈ బెంగాలీ స్పీడ్స్టర్. ఇప్పటికే టీమిండియా ఆసీస్ గడ్డపై అడుగుపెట్టి ప్రాక్టీస్ మొదలుపెట్టింది. అయితే ఆసీస్లోని పేస్, బౌన్సీ పిచ్లపై బుమ్రా మినహా ఇతర పేసర్లు ఎలాంటి ప్రభావం చూపగలరనే విషయంలో ఆందోళన అలాగే ఉంది. ఈ పరిస్థితుల్లో షమీ ఫిట్నెస్ ప్రూవ్ చేసుకుని మధ్యప్రదేశ్తో జరిగిన రంజీ మ్యాచ్ల్లో నాలుగు వికెట్లు తీయడం భారత శిబిరానికి ఊరటనిస్తోంది. పేస్, స్వింగ్, అనుభవం, పిచ్చుకు తగినట్లు సర్దుబాటు చేసుకోగల నైపుణ్యాలు, నాయకత్వ లక్షణాలు, ఎలాంటి కండిషన్స్లోనైనా వికెట్లు తీయగల సత్తా షమీని టీమిండియా కూర్పులో అనివార్యంగా చేరుస్తున్నాయి. టెస్టు చాంపియన్షిప్ అవకాశాలు మిణుకుమిణుకుమంటున్న తరుణంలో ఆసీస్ గడ్డపై ఆసీస్ను ఓడించాలంటే షమీ జట్టులో ఉండడం తప్పనిసరి. టెస్టు క్రికెట్లో టీమిండియా ఆధిపత్యం కొనసాగాలన్నా అతని పాత్రే కీలకం. మహ్మద్ షమీ ఓ మ్యాచ్ విన్నర్. అతను జట్టులో ఉంటే చాలు భారత్ ఎప్పటికీ బలమైన ప్రత్యర్థే అనడంలో సందేహమే లేదు.
Tata Steel Chess India tourney rapid విభాగంలో ప్రపంచ number one chess players Magnus Carlsen title విజేతగా నిలిచాడు. ఏడు ఐదు పాయింట్లతో ఎవరికి అందనంత ఆధిక్యంలో నిలిచిన క్లార్సెన్ టైటిల్ అందుకున్నాడు. అయితే భారత యువ గ్రాండ్ మాస్టర్ ప్రజ్ఞానంద ఐదు ఐదు పాయింట్లు సాధించి రెండో స్థానంలో రన్నరప్ గా నిలిచాడు. వెస్లీ సో కూడా ఐదు ఐదు పాయింట్లే సాధించినప్పటికీ మెరుగైన టై బ్రేక్ స్కోర్తో ప్రజ్ఞానంద రెండో స్థానంలో నిలిచాడు. మహిళల విభాగంలో వంతికా అగర్వాల్ మూడో స్థానంలో నిలవగా నాలుగు ఐదు పాయింట్లతో కూడా హారిక ఐదవ స్థానంలో, మూడు పాయింట్లతో హంపి పదో స్థానంలో నిలిచింది. ఏడు ఐదు పాయింట్లతో మహిళల టైటిల్స్ ను గోయాచిన గెలుచుకుంది. జోహెన్స్బర్గ్ లో టీమిండియా సిక్సర్ల వర్షంలో క్రికెట్ ప్రేమికులందరూ కూడా తడిసి ముద్దయ్యారు. ఒక్క అభిమాని మాత్రం బాధతో కంటతడి పెట్టింది. దక్షిణాఫ్రికాపై గడ్డపై కూడా సంజు శాంసన్ రెచ్చిపోతున్న క్రమంలో అతను సంధించిన ఓ సిక్సర్ ఓ క్రికెట్ ప్రేమికురాలు చెంపను ముద్దాడింది. తోటి అభిమానులతో కలిసి సంబరాలు చేసుకున్న ఆమె బంతి తనపైనే వస్తున్న విషయాన్ని కూడా గమనించలేకపోయింది. బంతి బలంగా తాకడంతో విలవిల్లాడింది. బాధ తట్టుకోలేక ఆమె బోరున విలపించడంతో సంజు సైతం బిక్కమొహం వేశాడు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ గా మారింది. రంజీలో Haryana pacer Anshul Kamboj history create చేశాడు. తన అద్భుతమైన బౌలింగ్తో దేశవాళీ రికార్డులను తిరగరాశాడు. రంజీ మ్యాచ్లో ఓ ఇన్నింగ్స్లో పదికి పది వికెట్లు పడగొట్టిన మూడో బౌలర్గా అతను నిలిచాడు.
దులీప్ ట్రోఫీలో చక్కని పెర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్న హర్యానా పేసర్ అన్షుల్ కాంబోజ్ ఇకపై తనను ఖచ్చితంగా టీమిండియాకు పరిగణించాల్సిందేనని తన ఆట తీరుతోనే చెప్పేశాడు. పదికి పది వికెట్లు తన ఖాతాలో వేసుకున్నాడు. గతంలో ఈ రికార్డు సాధించిన బెంగాల్ ఆటగాడు ప్రేమాంశు చటర్జీ రాజస్థాన్ బౌలర్ ప్రదీప్ సుందరం సరసన నిలిచాడు. ప్రేమాంశు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విదర్భపై డెబ్బై ఎనిమిది పరుగులకు పది వికెట్లు తీశాడు. ప్రదీప్ సుందరం పంతొమ్మిది వందల యాభై ఆరులో అస్సాంపై ఇరవై పరుగులకు పది వికెట్లు తీశాడు. ఓవరాల్గా ఫస్ట్ క్లాస్ క్రికెట్లో అంతర్జాతీయ టెస్టులు కలిపి ఈ ఘనత సాధించిన ఆరో భారత బౌలర్గా ఇరవై మూడేళ్ల అన్షుల్ నిలిచాడు. తాజాగా కేరళతో గ్రూప్ సి మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో అతను అన్ని వికెట్లు పడగొట్టాడు. రెండో రోజు ఆటలో ఎనిమిది వికెట్లు పడగొట్టిన అన్షుల్ శుక్రవారం మిగిలిన రెండు వికెట్లను తన ఖాతాలో వేసుకున్నాడు. ఈ ఇన్నింగ్స్లో ముప్పై పాయింట్ ఒకటి ఓవర్లు బౌలింగ్ చేసిన కాంబోజ్ తొమ్మిది మెయిడెన్లతో నలభై తొమ్మిది పరుగులిచ్చి అన్ని వికెట్లు తీశాడు. అతని దెబ్బకు కేరళ తొలి ఇన్నింగ్స్లో రెండు వందల తొంభై ఒక్క పరుగులకు ఆలౌటైంది. అనంతరం తొలి ఇన్నింగ్స్ ఆరంభించిన హర్యానా కష్టాల్లో పడింది.
బాక్సర్ మైక్ టైసన్ అంటేనే వివాదం. రింగ్ లోకి దిగాడంటే బెబ్బులిలా పంజా విసిరే ఈ బాహుబలి ప్రొఫెషనల్ బౌట్ కు కూడా దిగి చాలా కాలమే అయినా ఆ దూకుడు మాత్రం తగ్గలేదు. ఇరవై ఏళ్ల తర్వాత మళ్లీ పంజా విసిరేందుకు సిద్ధమైన టైసన్ పోరుకు ముందే పిడికిలి విసిరి మరో వివాదానికి తెరలేపాడు. సౌత్ ఆఫ్రికాపై టీమిండియా రికార్డుల వర్షం కురిపించింది. మూడు ఒకటితో సిరీస్ విక్టరీ కొట్టింది. మరి టీమిండియాలో అంతా బాగుందా అంటే లేదని చెబుతున్నారు విశ్లేషకులు. వచ్చే ఏడాది స్వదేశంలో జరిగే టీ ట్వంటీ ప్రపంచ కప్ నాటికి అత్యుత్తమ జట్టును రూపొందించాల్సిన తరుణంలో సౌత్ ఆఫ్రికా టూర్ అనంతరం కూడా టీమిండియాను వేధిస్తున్న మూడు ప్రశ్నలకు సమాధానం దొరకడం లేదు.
మైక్ టైసన్కు మళ్లీ కోపమొచ్చింది. దాదాపు ఇరవై ఏళ్ల తర్వాత ప్రొఫెషనల్ బౌట్ కోసం సిద్ధమవుతూ ఉన్న దిగ్గజ బాక్సర్ మైక్ టైసన్ తన ప్రత్యర్థిగా రింగ్లోకి దిగబోతోన్న జేక్ పాల్ చెంపను చెళ్లుమనిపించాడు. ఇద్దరి మధ్య పోరుకు ముందు బాక్సర్ల బరువును కొలిచేందుకు ఓ కార్యక్రమం నిర్వహించారు. అనూహ్యంగా ఇరవై ఏడేళ్ల పాల్ను యాభై ఎనిమిదేళ్ల టైసన్ చెంపదెబ్బ కొట్టాడు. వెంటనే భద్రతా సిబ్బంది అప్రమత్తమై టైసన్ను పక్కకు తీసుకువెళ్లారు. అయితే బరువు కొలిచే సమయంలో తన పాదంపై పాల్ కాలు పెట్టడంతో టైసన్ ఇలా ప్రతిస్పందించాడని తెలిసింది. ఈ విషయాన్ని అక్కడే ఉన్న టైసన్ స్నేహితుడు టామ్ పాటీ వెల్లడించాడు. ఘటన తర్వాత మాటలు ముగిశాయంటూ టైసన్ ఆగ్రహంగా వెళ్లిపోయాడు. టైసన్ మితిమీరిన ప్రవర్తనపై అతన్ని ఛాలెంజ్ చేస్తున్న పాల్ భిన్నంగా ప్రతిస్పందించాడు. ఈ సంఘటన తననేమాత్రం బాధించలేదని చెప్పాడు. టైసన్ చెంపదెబ్బ కొట్టిన తీరుపై చలోక్తులు విసిరి ఫ్యాన్స్ను ఆకట్టుకున్నాడు. నాకేం బాధలేదు, అతను కోపంతో ఉన్నాడు. అయితే అందంగా కొట్టావు మిత్రమా అంటూ పాల్ స్పోర్టివ్గా స్పందించాడు. ఆపై తానూ ఆగ్రహంతో ఊగిపోతూ పోతావ్రా అరేయ్ పోతావ్రా అనే అర్థమొచ్చేలా తిడుతూ నిష్క్రమించాడు. రెండు వేల ఐదులో కెవిన్ చేతిలో ఓటమి తర్వాత టైసన్ ప్రొఫెషనల్ బాక్సింగ్కు గుడ్ బై చెప్పిన సంగతి తెలిసిందే. ఇప్పుడీ బౌట్లో తలపడ్డం కోసం టైసన్ సుమారు నూట అరవై ఎనిమిది కోట్లు, పాల్ దాదాపు మూడు వందల ముప్పై ఏడు కోట్లు పొందనున్నట్లు సమాచారం.
ఇవి ఇప్పటి వరకు ఉన్న మహామాక్స్ స్పోర్ట్స్ కథనాలు. Keep watching Mahaa Max.